తెలంగాణ మంత్రి పొంగులేటి శ్రీనివాసరెడ్డి కేవలం సన్న వడ్లకు మాత్రమే బోనస్ ఐదు వందల రూపాయలు ఇస్తానన్న వ్యాఖ్యలకు నిరసనగా తెలంగాణ రాష్ట్ర మాజీ మంత్రి కొప్పుల ఈశ్వర్ ఆదేశానుసారం అన్ని రకాల వడ్లకు బోనస్ ఐదు వందల రూపాయలు ఇవ్వాలని డిమాండ్ చేస్తూ బీఆర్ఎస్ పార్టీ మండల శాఖ ఆధ్వర్యంలో కొల్లపల్లి మండల కేంద్రంలోని మండల కార్యాలయం ముందు ఈ రోజు ప్రభుత్వ దిష్టిబొమ్మ దహనం చేసి నిరసన కార్యక్రమాన్ని నిర్వహించడం జరిగింది రైతు వ్యతిరేక విధానాలకు నిరసనగా ఇలా రాష్ట్ర రాష్ట్ర పార్టీ పిలుపు మేరకు మాజీ సీఎం కేసీఆర్ గారి ఆదేశాల మేరకు మాజీ మంత్రివారు ఈశ్వన్ గారి ఆదేశాల మేరకు ఇలా నిరసన కార్యక్రమాన్ని చేపట్టడం జరిగింది రైతులకు మద్దతుగా డెబ్బై డెబ్బై ఐదు సంవత్సరాలు స్వతంత్ర వచ్చి డెబ్బై సంవత్సరాలు అయిన తర్వాత కూడా తెలంగాణ రాక తెలంగాణ ఏర్పడక తెలంగాణ రైతుల గోస రైతుల గోస కొరకు తెలంగాణ ప్రజలు పడుతున్నటువంటి ఇబ్బందుల కొరకు మానాడు రెండు వేల ఒకటిలో టీఆర్ఎస్ పార్టీ టీఆర్ఎస్ పార్టీ పెట్టి ఇలా ఉద్యోగం చేపట్టి పద్నాలుగు సంవత్సరాలు ఎన్నో కార్యక్రమాలు తీసుకొని సాగు నోట్లే తలబెట్టి ఇలా తెలంగాణ సాధించడం జరిగింది వచ్చిన తెలంగాణను అన్ని రకాలుగా బాగు చేసుకుందామని ఒక మంచి ఆలోచనతో పది సంవత్సరాలు రైతులకు సంబంధించినటువంటి కరెంటు కావచ్చు నీళ్లు కావచ్చు రైతు పెట్టుబడి కావచ్చు ఇలా ఎన్నో కార్యక్రమాలు తీసుకొని ఇలా రైతులు బంగారం అన్నం బంగారం అన్నం ఉందినటువంటి సందర్భంలో కూడా ఇలా సీఎం గారు సీఎం రేవంత్ రెడ్డి గారు కాంగ్రెస్ పార్టీ అబద్ధ మాటలతోటి ఇలా అన్ని రకాల వారంటీలు గ్యారంటీలు అన్ని దొండి పెట్టి ఇలా ప్రజలకు అన్ని రాంగ్ రా హామీలు ఇచ్చి ఇలా ఇలా గద్దెనెక్కి ఇలా మేము గద్దెనెక్కినాం కాబట్టి మమ్మల్ని ఎవరు చేస్తారని చెప్పి అన్ని దొంగ హామీలతోటి ఇలా వడ్ల బోనస్ విషయంలో చూస్తే మనకు అర్థమవుతూ ఉంది సన్నబోట్లకు ఇస్తాం బోనస్ దొడ్డుబాట్లకి ఇవ్వమని చెప్పి ఇలా సీఎం గారు మాట్లాడుతూ ఉన్నారు మిగతా మంత్రులు మాట్లాడుతూ మాట్లాడుతూ ఉన్నారు నిజంగా తెలంగాణలో కూడా దొడ్డుబాట్లు ఎక్కువ పండించే రైతులు ఉన్నారు సన్న సన్నబోట్లు తక్కువ పండుతాయి సన్న బోర్డ్లకు ఇస్తానన్న హామీ కూడా అది పూటగా అని చెప్పి మనకు తెలుస్తూ ఉన్నది ఎందుకంటే గవర్నమెంట్కి ఇస్తే సన్నబాట్లు ఐదు వందల బోనస్ కొరకుంటే ఆశపడిస్తే ఇలా ఇరవై రెండు వందలు ధర ఉన్నది గవర్నమెంట్కి ఇస్తే ఐదు వందలు బోనస్ కలుపుకొని ఇరవై ఏడు వందలు అవుతా ఇలా బయట అమ్ముకుంటే ఇలా వ్యాపారస్తులు అమ్ముకుంటే మూడు వేలు మూడు వేల పంతొమ్మిది మూడు వేలు రెండు వందలు ఇస్తాము అంటే ఎట్లా నీకు వడ్లు అమ్మరని చెప్పి No! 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 No!